కళాయి వేడెక్కిన తర్వాత మరమరాలని ఇలా వేయించుకోండి. నేనైతే 2 కప్పులు తీసుకున్నాను. ఇలా వేడెక్కించడం వలన క్రిస్పీగా ఉంటాయి. ఒక్క 5 నిమిషాలు ఇలా వేయించండి, సరిపోతుంది. ఈవినింగ్ టైంలో ఇలాంటివి చేసుకుంటే చాలా బాగుంటుంది. వేగాయి కదా, ఇవి తీసేస్తున్నాను. కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా కార్న్ఫ్లెక్స్ ఉంటాయి కదండి, ఇవి వేయించి దీనిలో వేసేసుకోండి. ఇప్పుడు అదే కళాయిలో పుట్నాల పప్పు కొంచెం వేయించుకుందాం. ఇది వేగిన తర్వాత పల్లీలు వేయించుకోవాలి. ఇవన్నీ ఒకే దాంట్లో వేసేసుకొని తగినంత కారం, సాల్ట్, ఒక ఆనియన్ చిన్నగా కట్ చేసి వేసుకోండి. ఒక టమాటో చిన్నగా కట్ చేసి వేసుకుందాం. ఇంకా స్పైసీగా కావాలి అనుకుంటే గరం మసాలా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇవన్నీ కలిపిన తర్వాత 2 లెమన్స్ తీసుకోండి. అవి వేసేసిన తర్వాత మొత్తం కలిపేసుకుంటే చాలా బాగుంటుందండి ఈవినింగ్ టైం తినడానికి. ఈ రెసిపీ నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.